AllukunnaBandhalu కథ. రచన తాత మోహనకృష్ణ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఇలా పార్క్లో నీ ఒడిలో కూర్చొని కబుర్లు చెబుతూ ఉంటే ఎలా ఉంది ప్రేమ? అడిగాడు ఆది. మనం ప్రేమించుకున్నట్లుగానే ఉంది ఆది, నవ్వుతూ అంది ప్రేమ. జోకులు వేయకు ప్రేమ, నీకోసం ఏం చేయమంటావు చెప్పు? ఆకాశంలో ఉన్న ఆ తారలను తెచ్చి నీ దోసిట్లో పోయేనా? ఆ చందమామని కిందికి దించి ఈ చందమామకు కానుగ్గా ఇవ్వనా? అవన్నీ వద్దులే మహాప్రభు, మీరు నన్ను పీకల్దాకా ప్రేమిస్తున్నట్లు ఒప్పుకుంటున్నాను. ఇప్పటికైనా ఒప్పుకున్నావు నా ప్రేమ చాలా గొప్పదని అన్నాడు ఆది. ఎన్ని సంవత్సరాలు ఇలాగే ప్రేమ అని ఈ ప్రేమ చుట్టూనే తిరుగుతారు? పెళ్లి చేసుకునే ఆలోచన లేదా అది? మా అమ్మతో చెప్పాలి. నిన్ను చూస్తే మా అమ్మ అస్సలు కాదందులే. ఇంకా నాకు ప్రమోషన్ వస్తే వెంటనే మన పెళ్ళి. టైం చూసి నీ ఫోటోను కూడా మా అమ్మకు పంపిస్తాను ప్రేమ. నా ఆఫీస్కు టైం అయింది అది, నేను వెళ్ళాలి అని లేచింది ప్రేమ. నాకు టైం అయింది, లేట్ అయితే మా బాస్ కూడా ఒప్పుకోడు. సరే బై అన్నాడు ఆది. ఆది ఒక ప్రైవేట్ కంపెనీలో మంచి పొజిషన్లోనే ఉన్నాడు. సిన్సియర్గా వర్క్ చేస్తాడు. అంతే సిన్సియర్గా లైఫ్లోనూ ఉంటాడు. రోజూ ఇలా ఆఫీసుకు వెళ్లే ముందు పార్క్లో ప్రేమను కలుస్తాడు. ప్రేమ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేది. కానీ ఉద్యోగంలో అంత సంతృప్తి లేకపోవడంతో సోషల్ సర్వీస్ చేసే జాబ్లో జాయిన్ అవ్వాలని ఒక వృద్ధాశ్రమంలో జాయిన్ అయింది. అక్కడ ఉన్న పెద్ద వయసు వారికి రోజూ సేవలు చేస్తూ ఆనందం పొందేది. ప్రేమకి ఎవరూ లేరు, ఒక అనాథ. అందుకే ఇందులో జాయిన్ అయిందని ఆదికి చాలాసార్లు చెప్పింది ప్రేమ. ప్రేమ ఆది ఇద్దరూ కొన్ని సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. మొదటిసారి ఇద్దరూ బస్టాప్లో కలిశారు. అప్పుడు ఆదికి కళ్ళు తిరిగి పడిపోబోతే అక్కడే ఉన్న ప్రేమ వెంటనే హాస్పిటల్కు తీసుకుని వెళ్ళి చూపించింది. అలాగా వారి ప్రేమకు పునాది పడింది. మర్నాడు ఎప్పట్లాగే ఇద్దరూ పార్క్లో కలిశారు. మాటల్లో ఇద్దరి మధ్య పిల్లల ప్రస్తావన వచ్చింది. ఆది, మనకు పెళ్ళైన తర్వాత నీకు ఆడపిల్ల కావాలా మగపిల్లాడు కావాలా? నాకైతే ఇద్దరూ కావాలి అంది ప్రేమ. మనకి పిల్లలెందుకు చెప్పు ప్రేమ, నాకైతే నువ్వు జీవితాంతం తోడుంటే చాలు అన్నాడు ఆది. అదేంటి అలా అంటావు ఆది? అడిగింది ప్రేమ. పిల్లల్ని కంటే నీ అందం తగ్గిపోతుంది, నువ్వు ఎప్పటికీ ఇలాగే నాకు కనిపించాలి అందంగా అన్నాడు ఆది. నాకు పిల్లలంటే ఎంత ఇష్టమో నీకు తెలియదా ఆది? అందుకే కదా ప్రతి సండే నేను అనాథ పిల్లలతో టైం స్పెండ్ చేస్తాను. నాకైతే పిల్లలొద్దు ప్రేమ.
పిల్లలు వద్దంటే నువ్వు నాకు వద్దు ఆది, నన్ను మర్చిపో అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రేమ. ఆ రోజు ఆఫీసులో ఉండగా ఆదికి అమ్మ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఒరే ఆది, నువ్వు తొందరగా బయలుదేరి రావాలి, అక్కకు ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశాను, వచ్చాక అన్నీ చెబుతాను, నాకు కాళ్ళు చేతులు ఆడట్లేదురా, తొందరగా దొరికిన బస్సు పట్టుకుని వచ్చేయి కంగారుగా అంది తల్లి. అలాగే అమ్మా, ఇప్పుడే బయలుదేరుతున్నాను. ఆఫీసులో ఒక వారం లీవ్ పెట్టి ఆది వెంటనే ఊరు బయలుదేరాడు. బస్సులో ఉంటూ ఉండగా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. ఆది తన అక్కతో చిన్నప్పుడు బాగా ఆడుకునేవాడు. చదువులో సందేహాలను అక్కే తీర్చేది. అక్కంటే అమ్మ తర్వాత అమ్మ అంటాడు ఆది ఎప్పుడు. అక్క ఒక అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అక్కకు పెళ్ళైన తర్వాత కొన్ని సంవత్సరాలకి బావగారు ఒకరోజు ఆఫీసులోనే గుండెపోటుతో చనిపోయారు. అప్పటినుంచి అక్క డల్ అయింది. బావగారికి ఎవరూ లేకపోవడంతో అక్క అమ్మతోనే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. ఇప్పుడేమో సడన్గా ఈ ఫోన్ ఏమిటో అనుకున్నాడు ఆది. ఊరు చేరుకొని హాస్పిటల్కి వెళ్ళిన ఆదికి అక్కకి గుండెపోటు రావడంతో స్టంట్ వేశారని తెలిసింది. రెండు రోజుల తర్వాత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశారు. కానీ జాగ్రత్తగా ఉండాలని డాక్టర్ చెప్పారు. బావగారు పోయిన తర్వాత దిగులుతో అక్క ఇలా అయిపోయిందని అనుకున్నాడు ఆది. ప్రేమించిన మనిషి దూరమైతే ఇంత బాధ ఉంటుందని తెలుసుకున్న ఆదికి వెంటనే ప్రేమ గుర్తుకు వచ్చింది. మామయ్య అంటే చంటి బంటీలకి చాలా ఇష్టం. ఎప్పుడూ మామయ్య సరదాగా కథలు కబుర్లు చెబుతాడు. అలాగే బయటకు తీసుకుని వెళ్ళి అన్నీ కొనిపెడతాడు. ఇప్పుడు ఇంకా మామయ్యకు దగ్గరయ్యారు పిల్లలు. ఒకరోజు అమ్మ ఎంతకీ నిద్ర లేకపోవడంతో పిల్లలు ఆదికి చెప్పారు. ఆది చూసేసరికే అక్క చనిపోయి ఉంది. పిల్లల్ని తీసుకొని అమ్మతో ఆది పట్నం వచ్చేశాడు. ఒకసారి ఆది పిల్లల్ని తీసుకొని ఎప్పుడూ వెళ్లే పార్కుకు వెళ్ళాడు. అక్కడ అనుకోకుండా ప్రేమ కనిపించింది. ప్రేమ, ఎలా ఉన్నాం? నువ్వు చెప్పింది నిజమే. ఈ కొద్ది రోజులకే ఈ పిల్లలు నాకు చాలా దగ్గరైపోయారు. వీరిని వదిలి ఉండలేకపోతున్నాను. నువ్వు చెప్పింది నిజమే. నువ్వు ఎంతలాగా పిల్లల కోసం కలలు కన్నావో ఇప్పుడు నాకు అర్థమైంది. నిన్ను నొప్పించినందుకు I am sorry ప్రేమ. ఆది, నిన్ను కూడా నేను మర్చిపోలేకపోయాను చెప్పింది ప్రేమ. ఎవరు మామయ్య ఈ అమ్మాయి? చాలా బాగుంది, అత్తయ్య కదా అన్నారు చంటి బంటి. అది విన్న ప్రేమ నవ్వుకొని ఆది దగ్గరకు వచ్చి చేయి పట్టుకుని, పెళ్లికి ముందే మనకి ఇద్దరు పిల్లలు, మరి మీ అమ్మకి నా ఫోటో నచ్చిందా అని చమత్కరించింది ప్రేమ. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.